Nalleru కాడల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మెయిన్ గా ఇది బోన్ హెల్త్ కి చాలా మంచిది.
ఇది
ఆల్రెడీ బెనిఫిట్స్ కోసం ఒక వీడియో చేశాను. అలాగే ఈ Nalleru కాడలతో ఇంతకు ముందు పచ్చడి చేయడం కూడా చూపించాను.
ఇప్పుడైతే
ఈ Nalleru కాడలతో దోశలు ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను.
ముందుగా
Nalleru కాడల్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న Nalleru కాడలను కూడా వేసుకుని స్టవ్ పైన పెట్టుకుని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం దోశలకి పప్పు నానబెట్టుకుంటాం కదా, ఆ పప్పులో మనం ఈ మిక్సర్ ను వేసుకుని గ్రైండ్ చేసుకోవడమే. మనం ఈ పప్పుని నైట్ గ్రైండ్ చేసుకుంటే మార్నింగ్ కి ఇలా ఫెర్మెంట్ అవుతుంది. ఇంకా దీంట్లో సాల్ట్, వాటర్ వేసుకుని మనం దోశలు ఎలా వేసుకుంటాం అలా వేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ
Nalleru కాడల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి మొక్కని మనం ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిది.
ఈ మొక్కది.
ఎలా ఉంటుంది, ఎలా నాటుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఒకవేళ దీని బెనిఫిట్స్ కావాలి అనుకుంటే నేను కింద వీడియో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఫైనల్ గా Dosa అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.